శ్రీమాత్రే నమః. అమ్మవారి దగ్గర వెళ్ళినటువంటి దూతుడు మళ్ళీ మహిషాసురుడి దగ్గరికి వచ్చి ఆ తల్లి ఏమేమైతే చెప్పిందో అదంతా చెప్పి మహిషాసురునితో స్వర్గము వదిలేసి పాతాళానికి వెళ్ళమని చెప్పింది అమ్మవారు అని చెప్పగా, వెంటనే మహిషాసురుడు తన మంత్రులందరినీ పిలిచి కూర్చోబెట్టి ఇప్పుడు మనం ఏమి చెయ్యాలి అన్నటువంటి విషయాన్ని అడుగుతాడనమాట. మంత్రులందరూ కూడా కాస్త విచారించి రాజుతో సత్యం మాట్లాడాలి కానీ ప్రియమై ఉండాలన్నమాట. అంటే ప్రీతికరమై ఉండాలి శబ్దములు. కేవలం సత్యం మాట్లాడినట్లయితే క్రోధమైనటువంటి రాజు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు కదా. కాబట్టి రాజుతో అంటారు, ప్రీతికరమైనటువంటి విషయం చెప్పాలి అంటే ఏమో మేము ధూర్తులవ్వాల్సి వస్తుంది, లేదా సత్యము చెప్పాలి అంటే ఏమో నువ్వు బ్రహ్మ దగ్గర తీసుకున్నటువంటి వరము ద్వారా స్త్రీ ద్వారా నువ్వు హతమవుతావు. కావున దేవతల ద్వారా ఇదేమైనా గొప్ప రణనీతి అయ్యుండొచ్చు అని కొంతమంది, దాని యందు విరూపాక్షుడనేటువంటి ఒక దైత్యుడు మీ మీ గురించి తెలియనటువంటి ఆ స్త్రీ అలా మదోన్మత్తురాలై మాట్లాడుతుందేమో అలా విషయాన్ని చెప్తారనమాట. ఇది విన్నటువంటి తామ్రుడు వెంటనే నేను సైన్యంతో సహా వెళ్ళి మీ గురించి చెప్పి ఆ స్త్రీని ఎలా అయినా కూడా వశం చేసుకొని తీసుకొని వస్తాను అని మహిషాసురుడితో చెప్పి తామ్రుడు సైన్యంతో సహా అమ్మవారి దగ్గరికి వెళ్తాడనమాట. వెంటనే స్త్రీ ఆ భగవతిని చూసి, హే స్త్రీ, ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఇంతటి రూప సౌందర్యవతి అయినటువంటి నీకు అస్త్రశస్త్రములు ధరించడం అంత సౌందర్యము కాదు. కావున నువ్వు నా స్వామితో వివాహం చేసుకో, త్రైలోక్యమంతా కూడా నీ చరణములలో ఉంటుంది అని తామ్రుడు భగవతితో చెప్తాడనమాట. గచ్చతామ్రపతిం బ్రూహి ముమూర్షుం మందచేతసం మహిషం చాతికామార్తం మూఢం జ్ఞాన వివర్జితం యథా తే మహిషీ మాతా ప్రౌఢాయవసభక్షిణీ నాహం తథా శృంగవతి లంబపుచ్చా మహోదరి. ఓ తామ్రా, ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళు. నీ స్వామి అయినటువంటి మహిషాసురునితో చెప్పు, అజ్ఞాని అయినటువంటి శృంగములు కలిగినటువంటి ఆ పశువుతో నేను పెళ్ళాడడం ఏమిటి? కామాసక్తుడైనటువంటి ఆ అజ్ఞాని మదోన్మత్తుడై నా యందు మోహం కలిగాడు. వెంటనే వెళ్ళి యుద్ధభూమికి తీసుకొనిరా. నిన్ను ఇతరత్ర మంత్రులని పంపించి వారందరినీ హతమార్చేటట్టుగా చేస్తాడు. వాడినే రమ్మను యుద్ధభూమి యందు, వాణ్ణి సంహారం చేసి నేను మళ్ళీ నా స్థానముకు వెళ్ళిపోతాను అని అంటుందన్నమాట. ఈ విషయాన్ని విన్నటువంటి తామ్రుడు భయపడిపోతాడనమాట. భయపడి వెంటనే అక్కడి నుంచి మహిషాసురుని దగ్గరికి వెళ్ళి మహిషాసురునికి ఆ భగవతి మాట్లాడినటువంటి మాటలు చెప్పి అతి భయంకరమైనటువంటి ధ్వనితో అట్టహాసము చేస్తుంది ఆ స్త్రీ, సామాన్యురాలు కాదు, కావున ఇప్పుడు రణనీతి ఏమైనా చెయ్యాలి అని చెప్పి మహిషాసురుడితో తామ్రుడు చెప్తాడనమాట. ఈ విషయం వింటున్నటువంటి రాజుతో సహా బాష్కలుడు అలానే దుర్ముఖుడు అనేటువంటి మంత్రులు విని ఇప్పుడే నా యొక్క రణభూమి యందు నా సైన్యంతో సహా వెళ్తాము అని చెప్పి దుర్ముఖుడు బాష్కలుడు మహిషాసురుని దగ్గర ఆజ్ఞ తీసుకొని భగవతితో యుద్ధము చేయడానికి వస్తారనమాట. భగవతితో యుద్ధం ప్రారంభమైనటువంటి తత్క్షణం బాణ పరంపరలు గురుస్తూ బాష్కలుడు ప్రథమముగా యుద్ధము చేస్తున్నాడు. దుర్ముఖుడు మాత్రం అక్కడ దర్శకుడిలాగా ఉండి వారి యుద్ధాన్ని చూస్తూ ఉంటున్నాడు అనమాట. అనేకమైనటువంటి అస్త్రశస్త్రముల ద్వారా ఇద్దరూ కూడా యుద్ధము చేస్తున్నారు. తమాగచ్చంతమాలోక్య దేవీ శూలేన వక్షసి జఘాన బాష్కలం క్రుద్ధ పపాత చ మమారసః. ఆ దైత్యుణ్ణి చూసి అమ్మవారు తన కఠోరమైనటువంటి త్రిశూలము ద్వారా బాష్కలుని యొక్క హృదయమునందు ఘాతము చేసి ఆ శూలఘాతము ద్వారా బాష్కలుడు మృత్యువుకి పొందుతాడనమాట. శ్రీమాత్రే నమః.